ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. భయపడకము, నీకు నేను తోడై ఉన్నాను దేవుడు సెలవిస్తాను. నీ కాలములు సమయంలో దేవుడు మార్చబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. భయపడకము, నీకు నేను తోడై ఉన్నా దేవుడు సెలవిస్తాడు. భయపడకము, నీ ప్రార్థన నాకు వినబడింది అంటాడు. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. నీ నీతికి తగినట్టుగా నీ నివస్థాలను వర్ధిల్ల చేయబోతున్నాడు. మొదట నీ చేతి కొద్దుగుందా, తుదకు నువ్వు మహాభివృద్ధి చూస్తావట. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. ఈ వాక్యం శరీరధారి కృపసత సంపూర్ణై ఎవరైతే ఈ మాటలు వింటుల్లో దేవుని ప్రభావం, దేవుని శక్తి మిమ్మల్ని తాకడం నేను చూస్తున్నాను. ఆత్మ సంఘం చెప్తారు మాట చెవికల వాడు వినగాక. మీరు దీనస్థితిలోకి వెళ్ళి, ఆ పేదరికలకు వెళ్ళి, కష్టాలకు వెళ్ళి, బాధలకు వెళ్ళి, ఇబ్బందులకు వెళ్ళి, ఏ సమస్య నిన్ను ఇబ్బంది పెడుతుందో దేవుడు అల్లకెళ్ళి నిన్ను విడిపించబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవికల వాడు వినడుగాక. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. మరి ఇక్కడ దేవుడు సెలవిస్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము మరి 3వ వచనం చూద్దాం. మరియు యోషీయా కుమారుడగు యెహోయాకీము యూదాకు రాజైన ఉండగా, యోషీయా కుమారుడగు సిద్కియా యూదాకు రాజై ఉండగా, అతను నిలబడి 11వ సంవత్సరం అంతయు వరకు, అనగా సంవత్సరమున 5వ నెలలో యెరూషలేము చెరదీసుకొని పోబడే వరకు యెహోవాకు ప్రత్యక్షమగుచుండెను. ఆత్మ సంఘం చెప్తున్నమాట చెవిగల వాడు విననిగాక. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇజ్రాయేల్ ప్రజలు అంటే యెరూషలేము చెరదీసి కొనిపోబడే వరకు యెహోవాకు ప్రత్యక్షమవుతుందట. మరి ఈ రోజున ఈ వాక్య రూపంగా పరిశుద్ధాత్మను మనకేం చెప్తున్నాడు అంటే, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ఆ వాక్కు చూడండి, దేవుని మాట ఏంటంటే ఆదంది వాక్యం అంటే వాక్యం దేవుడై ఉండే. నీ ఆత్మ జీవితంలో దేవుని నమ్ముకున్న తర్వాత ఆ కష్టం రాకమునిపే ఆ దేవుని వాక్కు ప్రత్యక్షమవుతుందట. అంటే నీకు నేను తోడై ఉన్నాను, భయపడకము, నేను స్వస్థపరుస్తాను, విడిపిస్తాను, ఆశీర్వదిస్తాను, నీ కన్నీళ్ళు తుడుస్తాను. ఏ సమస్యని ఇబ్బంది పెడుతుందో మాటి మాటికి ఆ సమస్యలు నీకు రాకుండా నేను కాపాడుతాను. సమస్తం సమకూడి మేలు జరుగుతాయి. కంటికి కనబడింది, చెవులకు వినబడింది, హృదయానికి అర్థం కాంది మనకైతే దేవుని ఆత్మ బయలుపరచుచున్నాడు. ఆత్మ సగ్గో చెప్తున్న మాట చెవికల వాడు కాక. ఈ సమాజంలో ఎలా బతకాలి? ఒంటరి పోరాటం, ఎక్కడ చూసినా మైనస్. నేను ఓడిపోయి తలదించుకున్నాను. 10 సంవత్సరాల నుంచి దీన్ని నేను నష్టపోతున్నా. ఎలా దీన్ని ఎలా నేను లాభదేవులకు తీసుకురావాలి? ఇలాగ నీ బయటకు వస్తానా రానా నువ్వు అనుకుంటున్నావా? నేను మిమ్మల్ని గుర్చిన ఉద్దేశించిన సంగతులను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లు సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు.
అందుకంటే ఈ రోజున మరి ఇక్కడ అనగా ఆ సంవత్సరమున యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం అంటుండే ఈ రోజున, మరియు యోషీయా కుమారుడగు యెహోయాకీము యూదాకు రాజై ఉండగా, యోషీయా కుమారుడగు సిద్కియా యూదాకు రాజై ఉండగా, అతని ఏలుబడి 11 సంవత్సరమంతయు వరకు, అనగా సంవత్సరమున యూదా 5వ నెలలో యెరూషలేము చెరదీసుకుని పోబడు వరకు యెహోవాకు ప్రత్యక్షమై. చెరదీసుకొని పోబడు వరకు అంటే యెరూషలేము పట్టబడ వరకు దేవుడు అంటాడు, మళ్ళీ ఈ యెరూషలేమును నేను కాపాడుతాను, ఆశీర్వదిస్తాను. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించేవాడు వర్ధిల్తాడు. అంటే ఇక్కడ ఏమంటాడు, యెరూషలేము చెరదీసుకొని పోబడి వరకు యెహోవాకు ప్రత్యక్షమైందట. మరి అక్కడ నేను ఏదైతే మరి శుభకరమైన మాటలు పలికినో అది నెరవేర్చడానికి నేను ఆతురపడుచును అంటాడు. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. మరి ఇక్కడ యెరూషలేము చెరదీసుకుని పోబడే వరకు ఇక్కడ చూసుకుంటే అదే ప్రకటనలో అంటాడు, న్యూ జెరూసలేం అంటాడు. ఆత్మ సంగతి చెప్తారన్నమాట, నూతనమైన యెరూషలేము పరిశుద్ధ పట్టణం అంటాడు. అంటే దీని అర్థం ఏంటంటే ఎక్కడ నువ్వు పడిపోయినావు, చెరదీసుకొని పోబడే వరకు అంటే కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు, అప్పులు, ఏ బలహీనతలు, ఏ సమస్యలు పడిపోయినాయి, ఏ సమస్యలు బలహీనమైపోయినావు, దుడుగుతనం, భయము, కృంగిపోవడము, నీ అప్పులు, పని లేకపోవడం. ఆత్మ సంగతి చెప్తారు మన చెవిగల వాడు వినగాక. ఈ వాక్యం శరీరధారి కృపసత సంపూర్ణుడై దేవునితో అంటాడు ఈ రోజున. ఆత్మ సంగతి చెప్తారు మన చెవిగల వాడు వినగాక. ఇది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడట. అందుకంటాను ఈ రోజున నువ్వు నమ్ముకొని ఈ రోజు వరకు ఏ కష్టాలంటే చెరలంటే చెర తీసుకుని పోపడే వరకు యెహోవాకు ప్రత్యక్షమైంది. అంటే నువ్వు యేసయ్య నామం ధరించుకున్నావు, ఈ దేవుని నమ్ముకున్నావు, వాక్యం చదువుతున్నావు, ప్రార్థిస్తున్నావు, మందిరానికి వెళ్తున్నావు, నిరీక్షణ కలిగి ఉన్నావు. అంటే ఇప్పుడు నువ్వు ఎదుర్కొన్న సమస్యలు మళ్ళీ ముందు ముందు రాబోయే సమస్యల్లో కూడా ఏ సమస్య రాబోతుందో దేవుడు తెలుసుకొని ముందే నీకు వాగ్దానం ఇచ్చిండట, ముందే దర్శనం ఇచ్చిండట. ఏమిచ్చిండు ఇక్కడ? 4వ వచనం, యిర్మీయా గ్రంథం 1:4, యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరుగుతిని, నువ్వు గర్భం నుండి బయటపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నియమించి తిని. ఆత్మ సంగతి చెప్తున్నా మాట చెవిగల వాడు వినగాక. అందుకంటే ఈ రోజున యెహోవా నాకు సెలవిచ్చినవు. ఇక్కడ నుండి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నేను ఎరుగుతుని. అంటే నీకు ఏ కష్టాలు వస్తాయి, ఏ బాధలు వస్తాయి, ఏ ఇబ్బంది వస్తుంది, ఎక్కడ నష్టపోతావు, ఎక్కడ నీకు జాబ్ రాదు, ఎక్కడ వివాహం జరగదు, ఎక్కడ నీకు పిల్లలు పుట్టారు, ఎక్కడైతే స్థలం కొనలేవు, ఎక్కడ ఇల్లు కట్టలేవు, ఎక్కడైతే పేదరికంలో, ఎక్కడైతే ఓడిపోయి తలదించుకున్నావో, దేంట్లో నువ్వు నష్టపోతున్నావో, ఎక్కడైతే మానసికంగా నలిగిపోతున్నావో, దేవుడు చెప్తాను ఈ రోజున గర్భంలో నేను రూపింపక మునిపే నేను ఎరిగి తిని. అంటే ఏ సమస్యలు చూసి నిరీక్షణ కోల్పోతున్నావో, ఏ సమస్యలు చూసి అవిశ్వాసాలు పడిపోతున్నావో, ఇక జరగదు నువ్వు అనుకుంటున్నావో, నువ్వు పరిమితులు అద్దులు పెట్టుకున్నావో, దేవుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక.
యెరూషలేము చెర తీసుకుని పోబడు వరకు యెహోవాకు ప్రత్యక్షమైంది. అంటే దాని అర్థం ఏంటిది? తల్లి గర్భంలో పిండంగా రూపం పడక మునిపే, అంటే నువ్వు ఏ కష్ట, ప్రస్తుతానికి ఏ కష్టాలు ఉన్నాయో, ఏ కష్టాలు మొదలుకొని రాబోయే రోజుల్లో అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఏ కష్టాలైనా, ఏ బాధలైనా, ఏ ఇబ్బందులైనా, ఏ కరువులైనా, నీ ఆత్మజీవితంలో జరిగే ప్రతి విషయం ఏదైనా సరే, ఇక్కడ ఏమంటాడు? ఇప్పుడు ఈ సమస్యలు వచ్చి నువ్వు భయపడుతున్నావు, కానీ ఇప్పుడు నువ్వు ఎదుర్కొనే సమస్యలు, ముందు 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 జరిగే సమస్యలు, ఇప్పుడు నువ్వు ఎదుర్కొనే సమస్యలు, ముందు రాబోయే విషయాలు, బాధలు, అదే సమస్యనే కావచ్చు. ఇప్పుడు నీ కష్టాలని, బాధల్ని, ఇప్పుడు ఈ కష్టబాధలతో ముందు ముందు నీకు ఏం జరగబోతుందో దేవుడు ముందే తెలుసుకొని ఇప్పుడు ఏం చెప్తాడు? నువ్వు భయపడకు, ఆ సమస్యలు చూసి నువ్వు భయపడకు, నీ విశ్వాసం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. ఎందుకంటాడు? తల్లి గర్భంలో పిండంగా రూపం పడకమని నేను ఎరుగుతుని, నీ పట్ల ఏ వాగ్దానం కలిగి ఉన్నానో, నీ పట్ల ఏ దర్శనం కలిగి ఉన్నానో ఆ దర్శనము నాతోడు నిశ్చయంగా నెరవేర్చబోతున్నా అంటాడు దేవుడు. తల్లి గర్భంలో పిండంగా రూపం పడక మునిపే నేను ఎరుగుతుని అంటే నువ్వు ఆ అద్భుతం పొందుకోవడానికి నువ్వు అర్హునివి. నీకు నీ తోడై ఉన్నా, నీ అరచేతులు చెక్కుకున్నాను, నీ ప్రాకారంలో నెమ్మదిస్తాను, నీ నోటి నిండా నవ్వ కలుగజేస్తాను, నీ విచారములు కొట్టివేస్తాను, నీ అంగలార్పు నాట్యంగా మార్చేస్తానని దేవుడు ఉదయకాల సమయంలో మనకు చెప్తాడు. ఆత్మ సంగతి చెప్తాను మన చెవిగల వాడును కాక. సహోదరి సహోదరుడా, నువ్వు ఏ కష్టాలు ఏ బాధలు చూసి కృంగిపోతున్నా నాకు తెలియదు, కానీ ఇక యెరూషలేము చెర తీసుకొని పోబడ వరకు యెహోవాకు ప్రత్యక్షమైంది. అంటే యెరూషలేము చెరలోకి వెళ్ళక మునిపే దేవుడు చెప్పేసిండు, యెరూషలేమా భయపడకు, ధైర్యంగా ఉండండి, నేను మళ్ళా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను. నేను మిమ్మల్ని గుర్చిన ఉద్దేశించిన సంగతులను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లే కానీ సమాధానకరమైన ఉద్దేశమే కానీ హానికరమైనవి కావని దేవుడు చెప్తాను. ఇక్కడ ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు ఈ రోజున, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నేను ఎరుగుతుని, నువ్వు గర్భం నుండి బయలుపడక మునిపే నేను ప్రతిష్ఠించితిని జనములకు ప్రవక్తగా. అంటే నీకు టెస్టిమోని ఉన్నది, నీ కష్టాలకు విముక్తి ఉన్నది. నువ్వు ఈ రోజు ఏ సమస్య పట్టుకుని కృంగిపోయినావు, ఏ సమస్య తలపట్టుకుని కృంగిపోతున్నావు, మనసుకి నలిగిపోతున్నావు, నలుగురి మధ్య నలిగిపోయినావా, ఏ సమస్యలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో దేవుడు చెప్తాడు. జనములకు ప్రవక్త అంటే ఏంది? నిత్యముగా నీకు స్వస్థత ఉన్నది, నిత్యముగా నీకు జాబ్ ఉన్నది, నిత్యముగా నీకు విడుదల ఉన్నది, నిత్యముగా నీ కొత్త అవయవం వచ్చేస్తుంది, నిత్యముగా నీ జాబు, నీ పనులు, నీ ఆరోగ్యము, ఈ నిత్యముగా ఈ దేవుడు ఇంత గొప్ప దేవుడా అని నువ్వు తెలుసుకునే రోజు వచ్చేస్తుంది. దేవుడు చెప్తాను ఈ రోజున. ఆత్మ సంగతి చెప్తాను మాట చెవిగల వాడు విన్నగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటాను ఈ రోజున. అందుకే ఇక్కడ ఏమన్నా, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నేను ఎరుగుతుని. దేవుని పట్ల ప్లాన్ ఉన్నది. నువ్వు అప్పులు నువ్వా, లాస్ అయిపోయినావా, బిజినెసా, ఎంప్లాయీవా, విశ్వాసవా, సేవకునివా, ఏదైనా కావచ్చు, ఎవరైనా సరే, ఎక్కడ ఓడిపోయినావు, ఎక్కడ తలదించుకున్నావు, ఏ కష్టం గుండా వెళ్తున్నావు, ఏది అసాధ్యం అనుకుంటున్నావు, police case, court case, TB, asthma, thyroid, cancer, HIV, పుట్టుకతో వచ్చే వ్యాధులు, పుట్టుకతో వచ్చే రోగాలు. ఆత్మ సంగతి చెప్తారన్నమాట, చెవిగల వాడు వినుగాక. నిన్ను ఇబ్బంది పెట్టి ప్రతి సమస్యలకెళ్ళి నిన్ను విడిపిస్తారట. ఈ రోజు ఎవరైతే ఏ కష్టాలు గుండా వెళ్తే, కష్టాలనయా, బాధలనయా, ఇబ్బందులనయా, అప్పులనయా, ఏ సమస్యనే కావచ్చు, దేవుడు జనములకు నేను ప్రవక్తగా అంటే నిశ్చయంగా నీకు సాక్ష్యం ఉన్నది అని దేవుడు చెప్తాడు. టెస్టిమోనీ. ఇప్పుడు నీకు వచ్చే సమస్య చూసి నువ్వు భయపడుతున్నావు, కానీ నిన్ను తల్లి గర్భంలో పిండంగా రూపింపక మునుపే నేను ఎరుగుతిని అంటే నీకు ప్రస్తుతం కష్టాలు, పోయిన కష్టాలు, ప్రస్తుతం కష్టాలు, ముందు రాబోయే కూడా అన్నిట్లకెళ్ళి ఇప్పుడు కాపాడుతున్నాను, ముందు ముందు రాబోయే సమస్య, ముందు రాబోయే రోజులు కూడా నేను కాపాడుతానని దేవుడు చెప్తాడు. నేను స్వస్థపరుస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నా నోటి గుండా వెళ్ళిన మాట నేను రూఢిపరుస్తానని దేవుడు చెప్తాడు. ఎక్కడ పడిపోయినవో నువ్వు పడిపోయిన చోటనే దేవుడు బలంగా లేవనెత్తగల దేవుడు. ఎక్కడ ఓడిపోయి తలదించుకున్నావో నీ తల పైకెత్తగల దేవుడు. ఆత్మ సంగతి చెప్తార మాట, చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రాప్త సెలవిచ్చిన వాక్యాన్ని దేవుడు సెలవిస్తాడు. ఆత్మ సంగతి చెప్తారు మాట, చెవిగల వాడు వినుగాక. అందుకని యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భములో నిన్ను రూపింపమునుపే నేను ఎరుగుతిని, నువ్వు గర్భము నుండి బయలుపడక మునిపే నేను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నేను నియమించితిని. ప్రతి ఒక్కరికి టెస్టిమోనీ ఉన్నది. ఆత్మ సంగతి చెప్తారు మాట, చెవిగల వాడు వినుగాక. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనని, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని అనగా, అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడని, మాట్లాడుటకు నాకు శక్తి చాలదు, నాకున్న కొంచెమే ఆదాయము, చిన్న పనిలో ఇంత గొప్ప నీ అప్పులకి ఎలా బయటికి రాగలుగుతాను? నీ ఆదాయం కొంచెమేనా? నీ చిన్న పనులా? ఈ సమస్యలు చూసి భయపడుతున్నా, అయ్యో ఇది నేను జయించాలనుకుంటున్నావా? నాకు జయించాలన్నది కానీ జయించలేకపోతున్నాను. మాటి మాటికి పాపం లాంటి బలహీనతలో పడిపోకుండా ఉండాలనుకుంటున్నాను కానీ మాటి మాటికి పడిపోతున్నాను. ఇది ఇలా మాట్లాడదాం అనుకుంటున్నాను కానీ మాట్లాడుతున్నాను. కోపం ఉండొద్దు అనుకుంటా కోపం కలిగి ఉంటున్నాను. కొన్ని కొన్ని అంటే ఇక్కడ ఏమంటున్నా, నీ బాలుడను, మాట్లాడుకునే శక్తి చాలని అనగా, అమ్మ ఈ అప్పులు తీర్చలేను, ఇది జయించలేను, నాకు జాబ్ రాదు, చదువున్న జాబ్ లేదు, చెప్పుకునే బాధ, చెప్పుకునే సమస్య, ఇది నా చేతులుగా జరగది అని ఎవరైతే అనుకొని కృంగి, అది ఏ సమస్యనే కావచ్చు, నిన్ను ఇబ్బంది పెట్టే ప్రతి సమస్య, అప్పుల వేదన, మానసికంగా నలిగిపోతున్నావా? ఆత్మ సంగతి చెప్తున్న మాట, చెవిగల వాడు వినుగాక. దేవుడు సెలవిస్తాడు, భయపడకము, నీకు నేను తోడై ఉన్నా. నీ భర్త చెప్తుండా ఎంతగానో నీకు పెట్టాలని. అందుకే నువ్వు ఉన్న చోటున దేవునికి మొరపెట్టుకో. దేవుడు తప్పకుండా నీ కుటుంబాన్ని దేవుడు విడిపించబోతుండు, కాపాడబోతుండు, ఆశీర్వదిస్తాను దేవుడు చెప్తాను ఈ రోజున. ఆత్మ సంగతి చెప్తున్న మాట, చెవిగల వాడు వినుగాక. అందుకంటే ఈ రోజున అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడని, మాట్లాడుటకు నాకు శక్తి చాలు. అయ్యో నీ కుటుంబం నడిపించుకోలేకపోతున్నా, రెంట్ కట్టలేకపోతున్నా, ఈ అప్పులు తీర్చలేకపోతున్నా, ఈ మరణ పడక నుంచి బయటికి రాలేకపోతున్నాను, ఇక ఓడిపోయినా, ఇక ఇది నేను జయించలేను, మందులు వాడి వాడి విసుకొచ్చేసింది, నా దేహం మొత్తం మృతతులం అయిపోతుంది, బలం ఏజ్ పెరుగుతుంది, బలం తగ్గుతుంది, ఇలాగ ఎలా నేను బయటకు వస్తాను అనుకుంటున్నావా? నిత్యముగా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడట. నీ నోటి నిండా నవ్విస్తారట. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. 7వ వచనం, యెహోవా నాకు ఇలాగే సెలవిచ్చెను, నేను బాలుడని అనవద్దు. అంటే ఆ సమస్యలు చూసి భయపడద్దు అని దేవుడు చెప్తాను ఈ రోజున. ఇక నాకు జాబు రాదని నువ్వు అనుకోవద్దు, నీ ఇల్లు కట్టలేను, ఈ స్థలం కొనలేను, నా పర్సు గింత, నా రాత గింత, నా బతుకు గింత నువ్వు అనుకోవద్దు అని దేవుడు చెప్తాను. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడని అనవద్దు, నేను నిన్ను పంపు వారి యొద్దకు పోవలెను. ఏ సమస్య గుండా దేవుడు తీసుకెళ్తాడో నీ మనసు నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకో, దేవుడు నీకు తోడై ఉన్నాడట. ఎంత నిత్యంగా సమస్యలు ఎదుర్కొంటున్నావో, ఎంత నిత్యంగా ఏడుస్తున్నావో, ఎంత నిత్యంగా ప్రాబ్లం ఎదుర్కొంటున్నావో, నిత్యంగా నువ్వు బయటికి రాబోతున్నావు. నీకు ఆజ్ఞాపించిన సంగతులను చెప్పవలెను. నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయాలి, నీకు ఇచ్చిన వాగ్దానం గట్టిగా పట్టుకోవాలి, నిరీక్షణ కలిగి ఉండాలి దేవుడు చెప్తాను. 6వ వచనం, వారికి భయపడకము, వారికి భయపడవద్దు అంటాను. అంటే నీ అప్పులకు భయపడకు, నీ రోగం భయపడకు, నీ అల్సర్కు, బీపీ, షుగరు, క్యాన్సర్, నీ అప్పులు, నీ గతాన్ని, నీ పాపమును, అమసపనికి వచ్చే నీ ప్రతి అమసపనికి సిక్కైపోతున్నావా? వారి మాటలకు నువ్వు భయపడద్దు అంటాడు. నేను విడిపించడకు నీకు నేను తోడై ఉన్నా. అంటే నేను స్వస్థపరుస్తున్నాను, అప్పులకి బయట తీసుకురాబోతున్నా, నీ కుటుంబాన్ని కట్టబోతున్నాను, నీ భూమి పంటను ఆశీర్వదించబోతున్నాను, నీకు ఆరోగ్యం ఇవ్వబోతున్నాను. నువ్వు డాక్టర్లు చెప్పిన మాటలకు భయపడద్దని చెప్తాను. వారికి భయపడకము. ఈ సమాజంలో జరిగే ప్రతి పరిస్థితి చూసి భయపడకు. ఎవరు ఏదో అన్నారని ఈ సృష్టికర్తను దూరం చేసుకోకు. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ఫస్ట్ నీ కుటుంబంలో నీ ఆరోగ్యం ముఖ్యం ఉండాలి. ఆత్మ సంగతి చెప్తున్న మాట, నీ పిల్లలు, నీ దంపతులు, భార్యాభర్తలు, పిల్లలు ఐక్యత కలిగి ఉంటేనే కదా నీ కుటుంబానికి ఆనందం. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. వారికి భయపడకము, భయపడవద్దు అంటాడు. భయపడకుము, నేను విడిపించుటకు అంటే నీకు సొంత ఇయ్యబోతున్నా, ఆ ఇల్లు కట్టుకోవడానికి సమర్థం ఇవ్వబోతున్నా. ఏ సమస్యలు చూసి నువ్వు భయపడుతున్నావో నేను నిన్ను విడిపించబోతున్నాను అంటాడు. నేను విడిపించడకు నీకు నేను తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. ఆత్మ సంగతి చెప్తున్నా మాట చెవిగల వాడు ఇంకా యెరూషలేము చెర తీసుకుని కొనబోబడు వరకు యెహోవాకు ప్రత్యక్షమవుతుంది. ఈ రోజున నువ్వే పరిస్థితులు ఉన్నావు, ఏ బాధలు ఉన్నావు, ఏ ఇబ్బందులు ఉన్నావు, ఏ అప్పులు ఉన్నావు, ఎక్కడ సమస్తం కోల్పోయి ఉన్నావు, నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నా. ఈ రోజు ఎవరైతే ఏ కష్టాలు చూసి, ఏ బాధలు గుండా వెళ్తుల్లో, ఏ సమస్యలు చూసి నువ్వు ప్రార్థిస్తున్నావో భయపడకమో, నేను నీకు తోడై ఉన్నా అని చెప్తాను ఈ రోజున. 9వ వచనం, అప్పుడు యెహోవా చేచాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచినాను.
అంటే ప్రతిదీ నువ్వు మాట్లాడితే అద్భుతం చూసేటట్లు దేవుని మాటలు నీ హృదయంలో పెట్టిండట, నీ నోటిలో పెట్టిండట. అప్పుడు నువ్వు అవిశ్వాస మాటలు కాదు, నువ్వు ధైర్యంగా నువ్వు మాట్లాడితే నీ నోటికి వెళ్ళే మాట ఆయన ముందు వెళ్తాడట. అందుకంటే ఈ రోజున ఏ సమస్య చూసి కృంగిపోయి బాధపడుతున్నావు కానీ అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చాను. ఈ రోజున ప్రతి నోరు ముట్టుతాను. ఈ రోజున ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. ఈ రోజున దేవుని మాట నీ నోట్లో పెట్టిండు. ఇన్ని రోజులు ఆ సమస్య చూసి నువ్వు భయపడినావు, సమస్య చూసి కృంగిపోయినావు, ఇక జరగదొచ్చు అనుకుంటున్నావు. దేవుని మాటలు నీ నోట్లో పెట్టిండట. ఏం పెట్టిండు? పెళ్ళగించుడకు. నువ్వు మాట్లాడితే అప్పుల సమస్య వేర్లకి బయటకు వచ్చేస్తుందట. ఆ చేతబడి శక్తుల సమస్య వేర్లకు బయటకు వచ్చేస్తుందట. అంటే నువ్వు మాట్లాడితే పెళ్ళగించుటకు, అది ఏ సమస్య అయినా కావచ్చు, వేలకైతే పెగిలింపబడుతుందట. విరగొట్టుటకు, ఈ సమస్య విరిగిపోవాలంటే విరిగిపోతుందట. నశింప చేయుటకు, ఇగో ఈ సమస్యలు వెళ్ళి నీ బయటకు బయటపడితే, ఇలాగ బయటకు వచ్చేస్తే మళ్ళీ ఈ సమస్య నాకు నాలో పని చేయొద్దు. పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీద నిన్ను నియమించుచున్నాను. అంటే పడద్రోయుటకు, ఇది పడిపోవాలంటే పడిపోతుందట, ఇది కట్టబడాలంటే కట్టబడుతుందట, నాటబడాలంటే నాటబడుతుందట. ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించుచున్నాను. అంటే నేను ఇబ్బంది పెట్టే ప్రతి సమస్య మీద దేవునికి అధికారం చేస్తాను, అథారిటీ ఇస్తాను. ఈ రోజున ఆత్మ సంగతి చెప్తారు మాట చెవికల వాడుకాక. అంటే అపవాది దేవుడు మనలో పెట్టిన సామర్థ్యాన్ని తగ్గించి అపవాది సమస్య జరగ చూపించి ఇదే నీ లైఫ్ అని చెప్పేస్తుంది అపవాది. కానీ నువ్వు మాట్లాడితే దేవుడు నీ పక్షం నిలబడతాడట. ఆత్మ సంగతి చెప్తారా మాట చెవికల వాడు విననిగాక. 11వ వచనం, మరి యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, నీకేం కనబడుచున్నా అని సెలవిచ్చాను. అందుకు బాదం చెట్టు చువ్వ కనబడుచుని అనగా, యెహోవా నువ్వు బాగా కనిపెడితివి, నేను చెప్పిన వాక్యం నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. దేవుడు నీకు ఏదైనా సరే ఒక వాగ్దానం ఇచ్చిండు అనుకో, దేవుడు ఏదైతే చేస్తానని చెప్పిండనుకో, దేవుడు నిన్ను పరిశోధిస్తాడట. దేవుడు నిన్ను చూస్తాడట. అక్కడ ఏం చూస్తాడట? ఇప్పుడు యిర్మీయాకి ఏమన్నాడు? ఇదంతా చెప్పిండు. ఒకటి నా మూడో వచనం నుంచి చెప్పుకుంటూ వస్తాను యిర్మీయాకు. యిర్మీయాకి ఇవన్నీ చెప్పిన తర్వాత, అరే నేను చెప్పిన మాటల విషయంలో యిర్మీయా ఇప్పుడు ఎలా ఉన్నాడని, మరి నేను చెప్పిన మాట విషయంలో నిరీక్షణ కలిగి ఉన్నాడా లేదా అని చూసినప్పుడు యిర్మీయాకు ఒక దర్శనం ఇస్తాడు, ఒక కల ఇచ్చిండు యిర్మీయాకు. ఏం చెప్తాడు? మరి యెహోవాకు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా నీకేం కనబడుచున్నది అంటాడు. నీకేం కనబడుతుందని సెలవిచ్చాను. అందుకు యిర్మీయా ఏమంటాడు? బాదం చెట్టు చువ్వ. అంటే యిర్మీయాకు ఒకటి చూపిస్తాడు. యిర్మీయా నీకేం కనబడుతుందంటే, ప్రభా నాకు ఒక బాదం చెట్టు చువ్వ కనబడుతుంది. ఓకే డన్, ఇప్పుడు నేను చెప్పిన వాక్యం నెరవేర్చడానికి నేను ఆతురపడుచున్నా. దేవుడు ఒక్కొక్కసారి నిన్ను అవగాహన గుండా తీసుకెళ్తాడు, ఆ కష్టాల బాధలు గుండా తీసుకెళ్ళి ఇప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు, నీ నోరకలు ఏ మాట వెళ్తుంది. ఆ సమస్యలు చూసి నువ్వు బాధపడుతూ కృంగిపోతావా? అరే ఈ సమస్యల కంటే ఈ గొప్ప దేవుడు నాలో ఉన్నాడు, నిత్యకి సమస్యలను విడిపిస్తాడు అని ఒక నిరీక్షణ కలిగి ఉంటే అప్పుడు దేవుడు చూసి, నా మాట విషయంలో ఇంత జోక్యం తీసుకుంటావా, అయితే చూడు నేను నీ ద్వారా నీ మహిమ పొందుకుంటా అంటాడు. మీరు బాగుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడతాడట. అందుకంటే అండి ఉదయకాల సమయంలో ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటే ఈ రోజున నువ్వు చెప్పిన వాక్యం నెరవేర్చుటకు, నేను చెప్పిన వాక్యం, నీకు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చకు నేను ఆత్రపడుచున్నాను. ఈ రోజున ఎవరికైతే ఏ వాగ్దానాలు ఇచ్చారో, ఏ దర్శనాలు ఇచ్చారో, ఎవరైతే దాని విషయంలో ఎవరైతే ఆశ కలిగి ప్రార్థన చేస్తుందో అది నెరవేర్చడానికి దేవుడు ఆత్రపడబోతున్నట. నువ్వు స్వస్థ కొరకు ప్రార్థన చేస్తున్నావా? సమృద్ధి కొరకు ప్రార్థిస్తున్నావా? నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసుకుంటున్నావా? నీ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేసుకుంటూ కాదు, ఇళ్ళకి బయటకు వస్తే మాటి మనకి సమస్య నాకు రావద్దు, నన్ను గొప్పగా వేర్పరచడానికి నాకు రుజువు చూపించు అంతే. ఈ సమస్య ఈ సమాజంలో జరిగే చూసి నువ్వు భయపడదు. దేవునికి ఇచ్చిన వాగ్దానము లోకములు ఉన్నవానికంటే నీలో గొప్పవాడు. అంటే నువ్వు ఏ సమస్యలు, ఆ సమస్యల కంటే దేవుడు గొప్ప, జయించేవాడు గొప్ప దేవుడు అట. అలాగే బయటకు వస్తాడు. అందుకంటే నీ అప్పుల కంటే గొప్పవాడు నేనే అంటాడు యేసయ్య. అందుకే అబ్రాహామును ఆశీర్వదించే ముంగట ఎవరితో ప్రమాణం చేద్దామని చూస్తే భూమి ఎవరు లేరట, తనకంటే గొప్పవారు ఎవరు లేరట. అందుకే ప్రమాణం చేస్తాను నాతోడు అంటాడు. అందుకంటాడు యిర్మీయాకి ఒకటి చూపించిండు. యిర్మీయా నీకేం కనబడుతుంది అంటే నాకు ఒక బాదం చెట్టు చువ్వ కనబడుతుంది అన్నాడు. అంటే ఈ రోజున ఒక్కొక్కసారి నేను అడుగుతాడు దేవుడు, నీ కష్టాల్లో బాధల్లో మరి నీకు ఇచ్చిన నేను ఇచ్చిన దర్శన విషయంలో అవగాహన కలిగి ఉన్నవా, వాగ్దానం కలిగి ఉన్నవా, దర్శనం కలిగి ఉన్నవా, ఏమైనా దాని విషయంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావా, ఏమైనా విశ్వాసం చూపిస్తున్నావా, లేదా దాని గురించి ఏమైనా మాటలు మాట్లాడుతున్నావా, ఆ సమస్యలు బాధల్లో ఇబ్బందులలో నా పేరు ఏమైనా ఎత్తుతున్నావా? ఎత్తితే నిత్యంగా నేను ఆ వాగ్దాన్ని నెరవేర్చబోతున్నాను అంటాను దేవుడు. సరే, లాస్ట్ ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, ఈ వాక్యం శరీరధారి కృపసత్త సంపూర్ణై ప్రభు నువ్వు మా ఎద్దకొచ్చి నువ్వు మాట్లాడుతున్న దేవా నీకు వందనాలు తండ్రి. ఈ కష్టాలు బాధలు ఇబ్బందులలో తండ్రి, ఇప్పుడున్న సమస్యలు ఇంకా ఇప్పుడు ఈ సమస్యలలో నువ్వేం చెప్తున్నావు అంటే ప్రభా, ఈ సమస్యలు రాక మునిపే నీకు నేను తోడై ఉన్నాను అంటున్న దేవా నీకు వందనాలు. ఆ సమస్యలన్నింటికెళ్ళి నేను విడిపించబోతున్నా అంటున్న దేవా నీకు వందనాలు. అమసమంకొచ్చి కాడు విరగొట్టమని అడుగుతున్నా. నరుని కెరీలు మాంతరికి చేదబడి భానుమతి రుద్రమా శక్తి ప్రతి క్రియలు కాల్ప ప్రోత్సహిస్తున్నా నా యేసయ్య, నీ ఆసం తీసుకో తాకమని అడుగుతున్నా. నీ గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా దేవా నీకు వందనాలు. కంబికలు కమ్మని కంబశోధన కంబది కంబదలి కమ్మని నరునికి మాంతరి చేమ భానుమతి రుద్రమా శక్తి ప్రతి క్రియలు కాలిపోమని ప్రవర్తిస్తున్న. రక్తంలో వ్యాధులు, ఎముకల వ్యాధులు, పేగుల వ్యాధులు, వెన్నుపూస నొప్పి, నడుము నొప్పి, కన్నొప్పులు, జాంట్ నొప్పుల నుండి విడుదల దాచండి. చెప్పుకునే బాధ, చెప్పుకునే సమస్య నుండి విడుదల దాచే ప్రభా బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. ప్రతి శరీరాన్ని మోసగించే పవిత్ర ఆత్మ కాలిపోమని ప్రవర్తిస్తున్నా. ఇప్పుడే ఫైర్ చేస్తున్నా నా యేసయ్య, నీ ఆశ్రమం తీసుకో తాకమని అడుగుతున్నా. నీ గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా దేవా నీకు వందనాలు.
కంబెకలిక మన కంబశోధన కంబద కంబదాలక నరుడికి మాంతులు చే మా బాణమతి రుద్రామాశక్తి ప్రతి క్రియలకి అల్ప ప్రవశిస్తున్నా. నా ఏసయ్య నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. నీ గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా. నీరసం నుండి విడుదల దయచేయండి. తల నుండి అరికాల వరకు ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచండి. రక్త వేల ఎముకలు పేగులు ప్రతి ఒక్క బలహీనత విడిపించండి. అమసమునికి వచ్చి కాడు విరగొట్టమని అడుగుతున్నా. ఎవరినో తలుచుకొని అగ్గిని తాకండి. రేం పగలు పరిశుద్ధాత్మ అభిషేకం, సిలువ రక్తం, నీ దూతలు కావలి పెట్టమని అడుగుతున్నా తండ్రి. ఏ వాగ్దానం పట్టుకుని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో, కష్టాల్లో, బాధలు, ఇబ్బందుల్లో, ప్రతి మరణ ఐసీయూలో, మరణ పడక మీద ఉన్నారో, ఏ సమస్యల నుండి కృంగిపోతుల్లో, దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చి, ఈ దర్శనం ఇచ్చి నెరవేరుస్తాడని ఎవరైతే ఇంకా ఆశ కలిగి ఉన్నారో ప్రభా, వాళ్ళు ఏ ప్రార్థనలు చేసుకుంటున్నారో, వాళ్ళు ఏ బిడ్డలైతే నీకు ఆ కష్టాలు బాధల్లో నీకు మొరపెడుతుండగా నా దేవుడు నాకు విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు. ఎవరైతే ఏ వాగ్దానం పట్టుకున్నారో, ఎవరైతే ఏ అవసరాల కొరకు ప్రార్థన చేస్తారో అమ్మ వాళ్ళని ఆశీర్వదించడానికి నేను ఆతురపడుచున్నా అంటున్న దేవా నీకు వందనాలు. I release ఆ థైరాయిడ్, బీపీ, టీబీ, ఏ దేహంలో అయితే ఏ రక్తం అయితే తక్కువ ఉన్నదో ఆ రక్తం నార్మల్ వచ్చినట్లు ప్రార్థిస్తున్న దేవా నీకు వందనాలు. ఆ శరీరం ఎదుగుదల దయచేయండి. సిక్నెస్ అనే కాడు విరగొట్టండి. జాబ్లో వారికి జాబ్ దయచేయండి. వారు కన్నీరు తుడవండి. ఎక్కడ ఓడిపోయి తల దించుకున్నారో వాళ్ళ తల పైకెత్తండి ప్రభా, నీకు వందనాలు. I release ప్రభా, ఈ వాక్యం వింటున్న వాళ్ళందరికీ ఆదరణగా జరగాల ప్రభా, నిరీక్షణ రావాల ప్రభా. భారపు ఆత్మ తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. ప్రతి ఒక్క స్పిరిట్ని బంధిస్తున్నా తండ్రి. నీ బిడ్డలు కుడిమి ఎడమకు వ్యాపించమని అడుగుతున్నా. ఈ సమాజంలో ఎక్కడ ఓడిపోయి అక్కడ వాళ్ళ తల పైకెత్తమని అడుగుతున్నా. అన్ని రకాలుగా విడుదల తెచ్చండి. ప్రతి ఒక్క స్పిరిట్ను బంధిస్తున్నాను. నీ గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్నా. కనుపగలక మన కమర్షోదన కమద కమదలక నరక మాంతరి చే మా బాణమతి రుద్రమా శక్తి ప్రతి క్రియలకు అల్ప ప్రవశిస్తున్నా. అమసమునికి వచ్చి కడు విరగొట్టమని అడుగుతున్నా. నీ గొర్రెపిల్ల రక్తాన్ని విడుదల చేస్తున్న దేవా నీకు వందనాలు. నా ఏసయ్య నీ హస్తం తీసుకో తాకమని, సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించమని ఏసు నామములో ప్రార్థించి వేడిన తండ్రి, ఆమేన్. God bless you. ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.